చూడండి ఉప్పాడ వీరుడు వంద రోజులు కావాలట సమయము, సమస్యను తీర్చడానికి వంద రోజులు కావాలట. లేకపోతే ఆయనట రాజకీయాలు వదిలేచేస్తాడట. పదవులు తుచ్చమైనవట, పదవులు తుచ్చమైనవట వదిలేస్తారట. మాననీయ మహోదయులు ఉప ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు ఉప్పాడ బీచ్లో కోతకు గురైనటువంటి గురవుతున్నటువంటి మత్స్యకారుల ఆవేదనని ఆందోళనని తీర్చడానికి వచ్చేసేసి సినిమాటిక్ పక్కీలో పాపం నిన్న సాయంత్రం నాలుగు ఐదు దాకా ఎవడు పట్టించుకోలేదు ఏ ఛానల్ వాళ్ళు, ఎందుకంటే సరిపోయింది. ఇక్కడేమో హైకోర్టులో రిజర్వేషన్ల గురించిన స్టే గురించి, మరోవైపు ఏమో జగన్మోహన్ రెడ్డిది. పాపం చివరికి అంటే మనకు కనుక భజన చేస్తే మనం ఎలా తిరుగు భజన చేస్తామనేది ఆ రెండు ఛానళ్ళు చూపించినాయి అన్నమాట. జనం బాగా వచ్చారు పవన్ కళ్యాణ్ చూడటానికి అన్నట్టుగా ఆ పేపర్లో ఆయన ఇలా మాట్లాడుతుంటే ఎదురుగా జనసందోహాన్ని చూపించడం. మరోవైపు ఏమో Jaganmohan Reddy utter flop, show utter flop. నిజమే, గ్రీన్ మ్యాట్లతోనే వెళ్తాడు కదా జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా. వర్షం పట్టడం కూడా బహుశా గ్రీన్ మ్యాటే అనుకుంటా, ఆ ఎఫెక్ట్ కూడా ఇచ్చే ఉంటారు. ఉప్పాడ వీరుడు విషయానికి వస్తే ఏం చెబుతున్నాడంటే ఆయన వంద రోజుల్లో, మేము చెప్తున్నాము దసరా వెళ్ళిపోయింది కదా, సంక్రాంతి లోపు నువ్వనే సమస్యకి పరిష్కారం చూపించు చూపించు చూపించే ఘనత కింద చెప్పేసుకోండి. మనకి నాలుగు వందల రోజులు ఇస్తే ఏ కలుపు గడ్డి పీకాం మనం? వరిచేలో ఏ కలుపు గడ్డి పీకగలిగాం మనం? నాలుగు వందల రోజులు పైన సమయం అయిందిగా. పైగా మీరు మీరు తిడితే పడతా నేను, ఎందుకంటే మీరు నా కుటుంబం. అబ్బా అంతే. దాని ఉద్దేశం ఏంటంటే ఏ బోండా అవమానం, వీళ్ళందరూ నన్ను నిలదీయటం ఏంటి? నీకు నీకు అసలు అసెంబ్లీలో ఎదురు విమర్శిస్తుంటే ఏది ప్రత్యర్థి కాదు, స్వపక్షంలోనే స్వపక్షంలోనే విమర్శిస్తుంటే తట్టుకోలేక నానా టెన్షన్ పడిపోయి వివేకానంద రెడ్డి మర్డర్ కేసు మనం ఏం చేయలేకపోతున్నాం, అట్లాంటిది ఇది ఇప్పుడు ఆ పీసీబీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏంటంటే మనం గత ప్రభుత్వం నిన్ను అడిగింది సమాధానం చెప్పు, గత ప్రభుత్వం ఏం ఏ గడ్డి పీకింది, ఏది పీకలేక వాళ్ళని పంపించేశారో అందరికీ తెలుసు కదా. మేము గత ప్రభుత్వంలా కాదు, పొల్యూషన్ కంట్రోల్ లాగా బోర్డు లాగా మేము తరిమేయము సంస్థల్ని. ఈ సెజ్జులన్నీ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో అయినా బుద్ధి ఉందా అసలు ఏమన్నా? రాజశేఖర రెడ్డి హయాంలో వస్తే మధ్యలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? పోనీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది కదా మధ్యలో ఐదేళ్ళు, అప్పుడు ఏం చేయలేదేమో? అరవిందో దివీసో అప్పుడు గుర్తు రాలేదా? ఇప్పుడు మళ్ళీ మీ చేతిలో పగ్గాలు పెట్టారు కదా. రాజశేఖర రెడ్డి గారి హయాంలో వచ్చాయట సెజ్జులు. అంటే నీ ఉద్దేశం ఏంటి? సెజ్జులు వేస్టేనా? తీసే అయితే తీసేపిచ్చేసి మళ్ళీ ఏనా పెద్ద ఆరిందలాగా పిఠాపురం మోడల్ అమలు చేయాలని చూస్తున్నాం. ఇక్కడ అభివృద్ధి కోరుకునే చోట కొంత కాలుష్యం ఉంటుందట. ఎవరు చెప్పారు నాయన అభివృద్ధి కోరుకునే చోట కాలుష్యం ఉంటుందని? పారిశ్రామికీకరణ జరిగే చోట అని మార్చాలి దాన్ని. Industrialisation leads to pollution. మాత్ విప్లవం అలా కదా వచ్చింది. మళ్ళీనేవో మేము చాలా చదివామంటారు.
మీరనే అభివృద్ధి ఏంటి మీ దృష్టిలో? కాలుష్యం తీసుకొచ్చాయి కదా. మీరేం చేయాలి అప్పుడు? కాలుష్యం ఏవైతే వెదజల్లుతాయో ఆ ఫ్యాక్టరీలు మేము తీసుకురామని చెప్పేసేయండి. తీసుకొచ్చే వాళ్ళని గెలిపించాలా వద్దా అనేది ప్రజలు తెలుసుకుంటారు, నిర్ణయించుకుంటారు. అధికారంలో ఉంటే ఒకలాగా, లేకపోతే ఒకలాగా, ఏ పార్టీ అయినా సరే. మీరు జగన్మోహన్ రెడ్డి మీద ఇంకా పట్టడానికి ఛాన్స్ లేదు. పదహారవ నెల వచ్చేస్తుంది మాస్టర్, పదహారవ నెల వచ్చేస్తుంది. రాజశేఖర రెడ్డి గారు హయాంలో ఎందుకు ప్రతిదానికి ఎస్కేపిజం? మనంత పెద్ద హీరో లేడని కదా గెలిపించాము. పైగా పిఠాపురం మోడల్ని అమలు చేస్తారంటే ఏం చేస్తారు పిఠాపురం మోడల్ని? పిఠాపురంలో దళితుల్ని గుడుల దగ్గరకు రానిపోవటం, ఏదో అవమానం జరగడం జరిగింది, అది కానీ చేస్తారా ఏంటి? అదేంటి మేము చాలా మంచి పనులు చేస్తుంటే ఎట్లా మాట్లాడతారు? అవునా? తప్పు జరిగిందని చెప్పకూడదు కదా మరి. మరి మీరు ఎలా ఎలుగెత్తి చాటారు ప్రతిదీ? అంత రోజుల్లో సమస్య పరిష్కరించకపోతే రాజకీయాలు వదిలేస్తారా? మరి ఆ రాజకీయాల్లో ఉన్నప్పుడు మీరు చెప్పినవి ఏమైనాయి? మన బొత్సంతా ఎగరేసేసుకుంటా ఇట్లా ముప్పై వేల మంది నా కాళ్ళ చెవిలో నీఘా వర్గాలు చెప్పాయి, నిఘా కూడా కాదు నీఘా వర్గాలు చెప్పాయి. ఏమైంది మరి అది? దాని గురించి మాట్లాడరా? ఎందుకు మాట్లాడరు? సిపిఎస్ పెన్షన్ గురించి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో మాట్లాడుతున్నా నేను. చంద్రబాబు నాయుడు గారు మీరు ఈ సమస్యను కూడా చూడండి అంటే హామీలాగా ఇవ్వలేదు. ఓకే, నువ్వు అడిగావు కదా, పూచిపుల్లలా తీసేశారా లేదు గౌరవిస్తున్నారా చెప్పాలి కదా అది కూడా. ఈ వంద రోజుల డెడ్లైన్లు ఏంటి? అక్టోబర్ పద్నాలుగో తారీఖు మీటింగ్ పెట్టుకుంటున్నాము రిటైనింగ్ వాళ్ళు కట్టడానికి గవర్నమెంట్ని. పైగా ఏ సమస్యనైతే ఆయన పరిష్కరిస్తానంటున్నాడో అది ఏంటి? ఆ కాలుష్యమా లేకపోతే ఈ రిటైనింగ్ వాళ్ళ అనేది చెప్పలా. ఏ తొందరగా అయితే దాన్ని ఇదే నేను చెప్పాను, వంద రోజుల్లో ముగించానని చెప్పడానికి. సముద్రంలో వెదజల్లే కాలుష్యాన్ని నేను సముద్రంలోకి వెళ్ళి ఈ కంపెనీలో వెదజల్లే కాలుష్యాన్ని అర్థం చేసుకొని పరిష్కారానికి కృషి చేస్తారట. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉందిగా, దాన్ని ఉసుగొలపచ్చగా. ఏ పార్టీ వాళ్ళదైతే ఏంటి, ఏ పార్టీ వాళ్ళు తెస్తే ఏంటి, ఏ పార్టీ వాళ్ళు తెస్తే ఏంటి? సెజ్జు గురించే మాట్లాడితే కాకినాడలో ఒక సెజ్జు, నెల్లూరు దగ్గరలో ఇంకొక సెజ్జు, ఇప్పటికే అలానే ఉండిపోయినాయి. వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇలా భూసేకరణ తీసేసుకున్నారు. వాటి గురించి కూడా ఏదో ఒక నిర్ణయం తీసుకోండి. అది రాజశేఖర రెడ్డి మొదలుపెట్టాడా, జగన్మోహన్ రెడ్డి మొదలుపెట్టాడా? సెజ్జులు ఖాళీగా ఉన్న భూములు తీసేసుకోండి. అంతేగాని సెలెక్టివ్గా మనకి ఎక్కడైతే అవసరం ఉంటుందో ఆ భూముల్ని మాత్రం రద్దు చేసేసి, ఎందుకంటే మీరు సంవత్సరంలోపు ఓపెన్ చేస్తా ఉన్నారు, చేయలేదు కాబట్టి తీసుకుంటున్నామని సెలెక్టివ్గా తీసుకోవడం కాదు, మొత్తం రద్దు చేసి పడేసేయండి మొత్తం. అవి చేయరా? ఉప్పాడకి వెళ్ళిపోయి ఉప్పాడకి వెళ్ళిపోయి శపథాలు. వంద రోజుల్లో చేయకపోతే నాకు ఈ రాజకీయాలు అక్కర్లేదు, నాకు ఈ పదవులు తుచ్చమైనవి. ఎట్లా సార్, ఎట్లా మీరు రాజకీయాల నుంచి వెళ్ళిపోతే ఎలా? నాగేంద్రబాబు గారు మంత్రి కావాలి కదా, జనవరిలో చెప్పారు, పాపం దీపావళి కూడా వచ్చేసింది, ఇంకెట్లా అమావాస్య అడ్డం వస్తుందేమో మంత్రి పదవి ఇవ్వటానికి. ఆయన ఎన్నికల్లో గెలిచిన కొత్తల్లో ఒక ట్వీట్ పెట్టాడు, ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు అసలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, పెట్టరేగిపోతున్నారు, వాళ్ళ హయాంలో మాత్రం ఎప్పుడో సంవత్సరం తర్వాత, రెండు సంవత్సరాల తర్వాత, మూడు సంవత్సరాల తర్వాత అమలు చేశారు, కూటమి మాత్రం వెంటనే చేయాలట అని పెట్టారు ట్వీట్. పాపం ఇప్పుడేం పెట్టట్లేదు, ఎందుకు ఎందుకు పెట్టట్లేదు అర్థమైపోయింది అనమాట. ఇంకొక డెవలప్మెంట్ ఉంది, వేరే వీడియోలో మాట్లాడుకుందాం. వీళ్ళు మెల్లిగా టీ టీడీపీకి బీజేపీ జనసేన దూరంగా వెళ్తూ చర్చల్లో ఏదో పై పైన మాట్లాడుతూ విమర్శలు చేస్తూ, నిన్న ఆయన ఎవడో మరి ఆ టీవీ ఫైవ్లో మఫ్లవర్ వేసుకుని ఒక ఆయన వస్తాడు, గుర్తులేదు పేరు గుర్తులేదు, తిరుపతి స్వామి ఏదో ఆయన అంటాడు, కాదండి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఇన్ని కాలేజీలు ఉండగా అక్కడికే ఎందుకు వెళ్ళారు, నర్సీపట్నం ఎందుకు వెళ్ళారు అంటున్నాడు. నర్సీపట్నం ఎందుకు వెళ్ళారంటే అక్కడ ఒకటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ది, ఇంకొకటి కురుపాం ఆసుపత్రిని సందర్శిస్తారు, అలానే ఈ మెడికల్ కాలేజ్ దగ్గర సవాల్ చేశారు కదా, జీవో ఉందా, ఉంటే చూపించు, ఉంటే చూపించు కట్టేస్తాం, తప్పు కదా అన్నారు కదా, అందుకనే వెళ్ళారు సార్ దానికి. అంటే ఈయన ఏం లేదు, ప్రిపేర్ అవ్వడు, ఎందుకు ప్రస్తుతానికి ఈ వ్యవహారాలు దూరంగా ఉండాలి కదా, ఈ నకిలీ మద్యం స్కామ్లో మాకెక్కడ అంటుకుంటుందో అన్నట్టు మీరు గమనించే ఉండొచ్చు. ఆ బీజేపీ వాళ్ళు ఈ జనసేన వాళ్ళు దూర దూరంగా జరుగుతూ ఏదో ఆ పై పైన ఇది ఖచ్చితంగా దర్యాప్తు జరగాలి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు తప్పితే టీడీపీ యాంకర్లు వాళ్ళే టీడీపీ యాంకర్లు టీడీపీ ఛానల్ ఆశించిన రీతిలో పెర్ఫార్మెన్స్ ఇవ్వలేకపోతున్నారు పాపం. ఎలా ఇస్తారు ఎలా ఇస్తారు ఇవ్వలేరు కదా కళ్ళ ముందు కనబడుతుంటే. ఇది ఒక పరిణామం. ఈ పరిణామం రాబోయే రోజుల్లో ఇంకా పెద్దదవుతుంది, ఆ సూచనలు కనపడుతున్నాయి, గమనించండి. దీనికి పోయి కూటమిలో ఎవడో పుల్లలు పెడతాడు, అంతా వస్తుంది, వీళ్ళే పైనుంచి పుల్లలు అందించి పెట్టమంటారు. బాయ్.